ఎందుకు ఇలా జరుగుతుంది నా జీవితంలో?
ఎందుకు పిలిచావు?
ఎందుకు పిలిచావు? మీరు గారు అన్నీ మర్చిపోయావు.
ప్లీజ్ రాకేష్, ఎందుకు పిలిచావో చెప్పు.
నీకు నువ్వుగా రాలేదు, మా చెల్లాయితో కబురు పెడితేనే వచ్చావు నువ్వు.
మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్ గా ఉంది, అయినా నీకు చెప్పినా అర్థం కాదు.
మీ పేరెంట్స్ని కాదని నా కోసం రాత్రి 1 గంట వరకు కూడా ఎదురు చూసిన రోజులు మర్చిపోయావా?
జరిగిందేదో జరిగిపోయింది, నేను చదువు మీద ఫుల్ ఫోకస్ పెడుతున్నాను.
చూడు సంజ, నువ్వు ఆడింది అష్టాచమ్మ కాదు, మనసుతో ఆడుకున్నావు.
రాకేష్, చెప్పాను కదా, ఏదో తెలుసో తెలియకనో.
ఏంటి తెలుసో తెలియక? ఇదేంటి?
పెన్నా,
ఆ? ఇదేంటిది?
క్యాప్, బ్లేజర్.
ఇదేంటిది? ఇదేంటి? నీకు మనసు అనేది ఉంటే కదా, మనసు గురించి మాట్లాడే ధైర్యం నీకు లేదు.
I'm so sorry Rakesh.
క్షమాపణకి అన్ని చోట్ల విలువ ఉండదు, కొన్ని చోట్లే విలువ ఉంటది.
ఏం డ్యామేజ్ జరిగిపోయిందని కొన్నాళ్ళు కలిసి తిరిగాం అంతే కదా.
చాలా గొప్పగా మాట్లాడుతున్నావు. అంటే నీకు స్నేహానికి ప్రేమకి తేడా తెలియదన్నమాట.
నేనెక్కడ ప్రేమించాను?
ఏది మళ్ళీ చెప్పు. పొద్దున్న లేస్తే గుడ్ మార్నింగ్, ఈవినింగ్ అయితే గుడ్ ఈవినింగ్, నైట్ అయితే గుడ్ నైట్ అని చెప్పి నా సెల్ ఫోన్ మొత్తం నీ మెసేజ్లతో నిండిపోయింది. దీన్ని ఏమంటారు? ప్రేమనరా? తిన్నావా రాకేష్, నువ్వు తినకపోతే నాకు ఆకలేదని నువ్వు ఎన్నిసార్లు అనలేదు? దీన్ని ప్రేమ అనరా? నాకు నిద్ర పట్టట్లేదు, నువ్వే కల్లోకి వస్తున్నావు అని ఎన్నిసార్లు అనలేదు నువ్వు? దీన్ని ప్రేమ అని అనరా? ఒక్క రోజు కనబడకపోయినా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా రాకేష్ చచ్చిపోవాలనిపిస్తుందని అనలేదా నువ్వు? దీన్ని ఏమంటారు? ప్రేమ అని అనరా?
ఓహో, నీకు కన్నీళ్ళు వస్తున్నాయా? నీకు మనసు లేదనుకున్నాను, ఎక్కడో చిన్న ఫీల్ ఉందన్నమాట. శబాష్.
I'm sorry Rakesh, I'm extremely sorry. ఇంకా నన్ను ఏం అనొద్దు నువ్వు.
Okay okay okay, చిన్న సందేహం, నన్నెందుకు రిజెక్ట్ చేశావు?
సారీ చెప్పాను కదా, ఇంకెందుకు నన్ను గుచ్చి గుచ్చి అడుగుతున్నావు?
దీన్నే ఎస్కేపిజం అంటారు. చూడు, పిరికి వాళ్ళు ప్రేమించడానికి పనికిరారని ఒక మహాకవి అన్నాడు, షేక్స్పియర్. ఓకే, క్షమిస్తున్నాను, ఫర్గెట్ it. చూడు సంజ, నా తర్వాత ఎవరినైనా ప్రేమిస్తావు, లేదనుకో మీ పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధాన్ని చేసుకుంటావు. బట్ మగాళ్ళతో ఆటలాడుకోకు, మగవాళ్ళు చాలా సెన్సిటివ్. Mind it.
Sorry Rakesh.